అందరికీ నమస్కారం అండి, welcome to our channel. కాదేది దోపిడీకి అనర్హం అని చెప్పేసి ఏది పడితే అది దోపిడీ చేసేసారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీ నాయకులు. సో వాళ్ళు ఏ దోపిడీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి అందులో ఖచ్చితంగా కమిషన్ అయితే పోతుంది, అగ్రభాగం ఆయనే తీసుకుంటాడు, వీళ్ళకి ఏదో చిల్లర విదిలిస్తూ ఉంటాడు. సో ఇక ఈరోజు ప్రధానంగా 250 కోట్ల పబ్లిక్ ట్రస్ట్ భూమిని గోవిందార్పణం చేశారు YSRCP పార్టీ నాయకులు. దానికి సంబంధించిందే ఇదనమాట. విజయవాడలో పటమట్లోని గోవిందరాజులు ట్రస్ట్ భూముల్ని దోచేశారు, దొబ్బేశారు, ఆక్రమించేశారు. ఇట్లాంటి పదాలు ఏముంటే అవన్నీ వాడేసుకోవచ్చు అనమాట. పటమట గోవిందరాజు ధర్మ ఇనాం ట్రస్ట్ భూములకు రెక్కలు వచ్చేసినాయి అంటే మన YSRCP గద్దలు తన్నుకుపోయినాయి అనమాట. భూములు అన్యాక్రాంతం, లీజుదారులు, ట్రస్టీ కుయుక్తులు భూములన్నీ కబ్జాలు చేసేసుకున్నారు. ఆ లీజుదారులు ఎవరైతే ఉన్నారో, ఆ ట్రస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ భూముల్ని దొబ్బేయడం కోసం అని చెప్పేసి గత 5 సంవత్సరాలలో ఇష్టారాజ్యంగా కుయుక్తులు పన్నారు అని చెప్పేసి రాయడం జరిగింది. భూములు కాపాడుకోలేని స్థితిలో దేవాదాయ శాఖ ఉంది అని చెప్పేసి కూడా ఇక్కడ రాయడం జరిగిందనమాట. దేవాదాయ శాఖ అంటే మనకు నెల్లూరు పెద్దారెడ్డి గారు ఆనం గారు అనమాట. ఆయనే ఇప్పుడు అక్కడ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఆనం గారు కొంచెం చూసుకోండి, దేవుడికి సంబంధించినటువంటి భూములు ఇవి, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు మీరు. సో మీరు ప్రతిదీ కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి, అదే దైవసేవ. ఇక ఏడాది కిందటే నివేదిక ఇచ్చిన చర్యలకు మీనమేషాలు. ఏడాది కిందటే ఈ ట్రస్ట్ భూములన్నీ లేదంటే ఈ దేవాదాయ శాఖ భూములన్నీ పోతా ఉన్నాయని చెప్పేసి నివేదిక ఇచ్చారంట. ఎవరికి ఇచ్చారు? ఈ అధికారులంతా పోయి ఎవరైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళకే ఇచ్చారంట. ఎందుకంటే ఏడాది క్రితం ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? చంద్రబాబు నాయుడు ఉన్నాడా? కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ఉండేది. సో ఈ భూములన్నింటినీ కబ్జాలు చేసుకునేది, దొబ్బేసిండేది ఎవర్రా అంటే వైసీపీ పార్టీ నాయకులే. అయితే మీరు పోయి జగన్మోహన్ రెడ్డికి లేకపోతే కనుక అప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళకు ఇస్తే ఏం ఉపయోగం? చెవిటోని ముందు శంఖం ఊదినట్టు ఉంటుంది. లేకపోతే కనుక దొంగల చేతిలో ఎత్తుకొని పోయి ఇదిగో దొంగల లిస్టు అని చెప్పేసి పెద్ద దొంగకి ఇచ్చినట్టు ఉంటుంది. ఇంతే కదా, ఇంకేముంటుంది? లీజుదారుడి వారసుడు ఒకరు 100 కోట్లకు తనఖా పెట్టేశాడంట. ఎవడైతే లీజు తీసుకొని ఉంటాడో, లీజుకి భూములు తీసుకొని ఉంటాడో వాడు పోయి అదేందో వాళ్ళ తాత జాగీరైనట్టు, వాళ్ళ అమ్మమ్మకు వాళ్ళ నాయనమ్మ మొగుడిచ్చినట్టు, లేకపోతే వాళ్ళ తాతలు ఇచ్చినట్టు ఫీల్ అయిపోయి దానిని తీసుకొని పోయి తనఖాలు పెట్టి 100 కోట్లు తెచ్చుకున్నాడంట. బా, గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు రా బాబు భూమి మీద. వైసీపీ హయాంలో వీటన్నిటికీ, ఈ అక్రమాలన్నిటికీ, ఈ దోపిడీలన్నిటికీ వత్తాసు పలికారు అప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి Vellampalli Srinivas గారు. నువ్వైతే ఇంకా అసలు నువ్వు ఎందుకు పనికిరావు బ్రో వెల్లంపల్లి, అందుకే నిన్ను ఆ రేంజ్లో ఓడిచ్చారు జనాలు. తాజాగా ఈ ట్రస్ట్ భూములను అమ్ముకోవడానికి ట్రస్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ రాయడం జరిగిందనమాట. దేవాదాయ ఆధీనంలోని 250 కోట్ల పైబడి విలువ చేసే పటమట గోవిందరాజు ధర్మ ఇనాం ట్రస్ట్ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. ఆ శాఖ అధికారుల నిర్లక్ష్యం, అలసత్వం కారణంగా ఈ భూములకు రెక్కలు వచ్చాయి.
పబ్లిక్ ట్రస్ట్కు చెందినటువంటి భూములను రక్షించాల్సినటువంటి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు కనీసం కింది స్థాయి అధికారులు నివేదికలు ఇస్తున్నా పట్టించుకోవట్లేదు. లీజుదారుడి వారసులు డాక్యుమెంట్లు సృష్టించి, అంటే దొంగ డాక్యుమెంట్లు సృష్టించి 100 కోట్ల మేర రుణం తీసుకోవడంతో పాటు ట్రస్టుకు చెందిన వారసులు ఈ భూములు తమవంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించిన అధికారుల్లో స్పందన లేకపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇక్కడ ఏం చెప్తారంటే కనుక దొంగ డాక్యుమెంట్లు సృష్టించి బ్యాంకుల్లో కానీ అక్కడ ఇక్కడ బయట ప్రైవేటు వ్యక్తుల దగ్గర వీళ్ళు కుదవబెట్టి ఆ భూముల్ని అప్పులు 100 కోట్ల రూపాయల దాకా అప్పులు చేసిందే కాక ఈ ట్రస్ట్ భూములు మా తాత జాగిర్లవి, వాటికి మేమే వారసులము అని చెప్పేసి వీళ్ళు ఏకంగా కోర్టుకు కూడా పోయారంట. కోర్టుకు పోతే ఒరే అవి దొంగ డాక్యుమెంట్లు అని చెప్పేసి పసిగడతారనే కనీసము భయం కూడా లేదు. చూడండి ఎంత బరి తెగింపో వీళ్లకు. దేవుడి మాన్యాలు, ట్రస్ట్ భూములు ఇష్టం వచ్చినట్టు దొంగతనాలకు పాల్పడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు దోపిడీలు చేసేసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసేసుకుంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. రోజుకు ఇట్లాంటి ఒక 5-6 వస్తానే ఉంటాయి, చెప్తానే ఉండాలి జనాలకు, చెప్పకపోతే కుదరదు. ఎందుకంటే ఏ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలలో దోపిడీలకు పాల్పడినాడు అనేది ప్రతినిత్యం ప్రజలకు గుర్తు చేస్తానే ఉంటాం మేము. మీరు ఏమైనా అనుకోండి, జగన్మోహన్ రెడ్డిని 24 గంటలు తిడుతున్నారు అని చెప్పేసి మీరు అనుకునే మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆయన అన్నిటికీ అర్హత సాధించినాడు అనమాట. 24 గంటలు ఆయన తిట్టించుకోవడానికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి ఆయనకి. ఎందుకంటే ఆయన చేసిండేదే దోపిడీలు, ఆయన చేసిందే దుర్మార్గాలు, ఆయన చేసిందే అక్రమాలు, ఆయన చేసిందే అవినీతి. ఇన్ని రకాల సకల అవలక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని ప్రతినిత్యము ప్రజల ముందు దోషిగా నిలబెట్టడానికి మా వంతు కృషి అయితే చేస్తానే ఉంటాం. ఖచ్చితంగా చెప్పేది చెప్పేదే, ఎవడన్నా ఏమన్నా అనుకోండి మాకు సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక దోషిని దోషి అని చెప్పేసి కోర్టులో వదిలిపెట్టేసినా మేము మాత్రం వదిలేదే లేదు. ప్రజా కోర్టులో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి లుచ్చా పనిని కూడా మేము చెబుతానే ఉంటాం. మాకు అదే పని. మేము చూపించేటటువంటి ఆధారాలు, మేము చెప్పేటటువంటి మాటల వల్ల ఒక్క 10 మంది జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి అరాచక శక్తి నుంచి దూరంగా జరిగే రక్షణ పొందిన మా జీవితానికి సార్థకత ఖచ్చితంగా చెప్తాం. ఇక్కడ చూడండి సింపుల్గా ఏం రాశారంటే, ట్రస్టుకు సంబంధించిన భూముల్లోని ఓ లీజుదారుడు అనారోగ్య సమస్యల కారణంగా మృతి చెందాడు. అంటే లీజు తీసుకున్నటువంటి వ్యక్తి హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోవడం జరిగింది. ఈ క్రమంలో ఆ లీజుదారుడి వారసుడు ఈ భూమి పేరుతో వేరే డాక్యుమెంట్లు సృష్టించి ఓ జాతీయ బ్యాంకులో 100 కోట్ల రుణం తీసుకున్నట్టు సమాచారం. ఎవరైతే లీజు తీసుకున్నాడో అతను చనిపోతే అతని కొడుకేమో ఆ లీజు భూములకి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఒక నేషనల్ బ్యాంకులో ఆయన 100 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నాడంట. గొప్పోడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి మంత్రి Vellampalli Srinivas, ఎమ్మెల్యే మల్లాది విష్ణులు వీళ్లకు అండగా నిలబడ్డారు. మన వెల్లంపల్లి అంటే ఎల్లుల్లిపై, అదే మన దుర్గమ్మ టెంపుల్లో ఎండి సింహాలు పోతే పోతే పోయినాయిలే కొత్తవి తీసుకొస్తామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాగాడు కదా ఎల్లంపల్లి. ఆ ఎల్లంపల్లి వెల్లుల్లిపాయ, తర్వాత ఈ మల్లాది విష్ణు విజయవాడ సెంట్రల్, వీళ్ళిద్దరూ ఆ ఐటమ్ రాజాకు ఎవరైతే 100 కోట్లు తెచ్చుకున్నాడో అప్పు, ఆ ఐటమ్ రాజాకు అండగా నిలబడ్డారంట. ఆ తర్వాత బ్యాంకుకు డిఫాల్టర్ కావడంతో ఆ బ్యాంకు నోటీసులు ఇచ్చినట్టు సమాచారం. ఈడు అప్పు తెచ్చుకునిందే కాకుండా ఆ అప్పుకి వడ్డీను కట్టలా, ఆ అప్పును తీర్చను లేదు. అంటే డిఫాల్టర్ అంటే అప్పు ఎగవేతదారు. అంటే మనం ఇప్పుడు అప్పు ఇచ్చామనుకోండి, ఎవడైనా ఎగ్గొడితే వాడిని ఏమంటారు, డిఫాల్టర్ అంటారు అనమాట. అట్లా బ్యాంకు నుంచి తెచ్చుకున్నటువంటి, అసలే తెచ్చుకునిందే 100 కోట్ల రూపాయలు, అది కూడా దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి అంటే దాన్ని కూడా కట్టకుండా ఎగ్గొట్టాడంటే ఈడు ఎంతటి ఐటమ్ రాజాను చూడండి. జగన్మోహన్ రెడ్డి పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ మినిమం క్వాలిఫికేషన్ ఇది. ఇన్ని దొంగ పనులు చేయాలి, ఇన్ని దిక్కుమాలిన పనులు చేయాలి, ఇన్ని లుచ్చా పనులు చేయాలి. ప్రస్తుతం ఆ అప్పుకి వడ్డీతో కలిపి 200 కోట్ల మేర చెల్లించాలా. ఎవడు కట్టాలా? వాడేమో దొంగ డాక్యుమెంట్లు పెట్టుకొని వాడేమో అప్పు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఎవడు కట్టాలా? దేవాదాయ శాఖ కట్టాలనా? మంది మీద పడి బతుకుతా ఉన్నారు కదరా నాయన YSRCP వాళ్ళంతా, మీకేడ సిగ్గులేదు. ఈ ల్యాండ్ పబ్లిక్ ట్రస్ట్కు సంబంధించిందని తెలుసో తెలియదో కానీ మొత్తానికైతే ఆ బ్యాంక్ అయితే మాత్రము ఈ అప్పు కడతారా లేకపోతే ల్యాండ్ను ఆక్షన్ వేసుకుంటామా అని చెప్పేసి బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఇక ఈ దేవాదాయ శాఖ వాళ్ళు కానీ పట్టించుకోకపోతే ఆ ల్యాండ్ని వాళ్ళు వేలంపాటకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. ఇట్లా మంది మీద పడి బతుకుతూ ఉన్నారు ఈ YSRCP కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా. ఇదండి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా వచ్చిందనమాట. ప్రతినిత్యం ఇదే పనే, ఏడ ఏం కనపడినా దోచేసుకోవడమే. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you.